అందరి హృదయాలను తృప్తిపరిచేది ఆయనే, అందరి హృదయాలను సంతోషపెట్టేది ఆయనే. తెలుసా, మనుషులను అందరినీ సంతోషపరచాలంటే ఈ మాట జాగ్రత్త వినండి. కన్నాలున్న బకెట్లో నీళ్లు పోసినట్టే, రంధ్రాలున్న చెప్పండి, రంధ్రాలున్న బకెట్ ఉంటుంది తెలుసు కదా మీకుందా? కొన్ని కొన్ని గిన్నెలకి కొన్ని కొన్ని బకెట్లకి ఏముంటాయి చెప్పండి? పడతాయి. అందులో ఎన్ని నీళ్లు పోయి నీళ్ళు ఉంటాయా? అందరినీ సంతోషపరచాలనుకున్నవాడు ఇలాంటోడే. నువ్వు ఎవరిని సంతోషపరచలేవు, దేవుడొక్కడే సంతోషపరుస్తాడు. ఇప్పుడు ఫరోని ఎవరు సంతోషపరచగలరో ఆ దేవుణ్ణి పరిచయం చేస్తున్నాడు యోసేపు. దేవునికి స్తోత్రం. దయచేసి ఈ ఉదయం నేను అదే చెప్తున్నాను, నన్ను బట్టి సంతోషించకండి, నన్ను బట్టి ఆనందించకండి, నన్ను చూసి మందిరానికి రాకండి, నన్ను చూసి చెప్పండి భక్తి కాదు, మీరు ఏం నేర్చుకుంటారు?